లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ఉంచడానికి సరైన మార్గం ఏంటి? వాస్తుశాస్త్రం ప్రకారం మహాలక్ష్మి విగ్రహం లేదా చిత్రాన్ని ఎల్లప్పుడూ ఉంచాలి. మీరు లక్ష్మీదేవి ఫోటోను సరైన స్థానంలో ఉంచినట్లయితే అది మీ ఇంటికి ఆనందం, శ్రేయస్సు మరియు సంపద తీసుకొస్తుంది. లక్ష్మీదేవి మీకు సమృద్ధిగా సంపద, అదృష్టం మరియు శ్రేయస్సును అనుగ్రహించే దివ్యశక్తి. ఇంటికి విజయ మరియు శ్రేయస్సు తీసుకురావడానికి దాదాపు ప్రతి హిందూ ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తారు. వెనుక ఉన్న కారణాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీ విగ్రహం లేదా చిత్రం ఎప్పుడూ ఉత్తరం వైపు ఉంచాలి. మీరు లక్ష్మీదేవత ఫోటోను సరైన స్థానంలో ఉంచినట్లయితే అది మీ ఇంటి ఆనందం, శ్రేయస్సు మరియు సంపద తీసుకొస్తుంది. లక్ష్మీదేవి ఫోటోను ఉంచడానికి ఉత్త ఉత్తమమైన ప్రదేశం మీ ఇంటి ఈశాన్య మూలలో ఉత్తరం లేదా తూర్పు భాగం. దక్షిణం వైపు లక్ష్మీ చిత్రాన్ని ఉంచడం అరిష్టంగా పరిగణిస్తుంది. ఇది మీ ఇంటి మీ ఇంటి దరిద్రాన్ని తీస్తుంది. లక్ష్మీదేవి విగ్రహం పశ్చిమ వైపు ఉండేలా చూసుకోండి.